పాఠశాలల పునఃప్రారంభం సందర్భంగా ఖమ్మం పట్టణంలోని NSC ప్రభుత్వ ఉన్నత పాఠశాలను మంత్రులు Bhatti Vikramarka, తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ పాఠశాలలు ప్రారంభమైన రోజు పుస్తకాలను, యూనిఫాంలను అందజేయడం తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఇదే తొలిసారి అన్నారు. విద్యాభివృద్ధికి రాష్ట్ర బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయిస్తామని మంత్రులు తెలిపారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని, ప్రభుత్వ పాఠశాలలంటే నమ్మకం కలిగేలా తీర్చిదిద్దుతామని మంత్రులు ఈ సందర్భంగా ప్రకటించారు.
ఈరోజు గ్రీన్ బోర్డుకు వచ్చింది, అది దాటి డిజిటల్ బోర్డు వరకు కూడా వచ్చేసింది. ప్రపంచం చాలా స్పీడ్గా వెళ్తా ఉంది. ఆ స్పీడ్ని మనం కూడా అందుకోవటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుంది. దానికి కావాల్సిన బడ్జెట్ కూడా ఇస్తుందని చెప్తూ దాన్ని అందుకోవటం కోసం అధ్యాపక బృందం కూడా సిద్ధంగా ఉండాలని, ఇంగ్లీష్ మీడియం పాఠశాలల్లో పాఠాలు చెప్పేటువంటి అధ్యాపకులు సంపూర్ణంగా నైపుణ్యాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా, అవసరమైతే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళవలసిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే ఈ కార్యక్రమాన్ని, పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ బట్టల పంపిణీ కార్యక్రమాన్ని కూడా మహిళా సంఘాలకే ఇస్తాను. మహిళా శక్తులకి, మహాలక్ష్ములకి, మహాలక్ష్మిలాగా వాళ్ళు ఎదుగుతూ వాళ్ళ బిడ్డలు కూడా ముందు.